ఏపీలో ఎన్నికల సమరం మొదలైంది. పార్టీలు అభ్యర్థుల ఖరారుపైన కసరత్తు వేగవంతం చేశాయి. జగన్ why not 175 నినాదంతో అధికారం లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను, ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. అటు జగన్ను ఓడించడమే టార్గెట్గా టీడీపీ, జనసేన పొత్తుతో బరిలోకి దిగాయి. ఈ సమయంలోనే తాజాగా ప్రముఖ సర్వే సంస్థ ఆసక్తికరమైన అంచనాలు వెల్లడించింది. ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో విశ్లేషించింది. అధికారం ఎవరిదో అంచనా వేసింది. ఒక ప్రముఖ సర్వే సంస్థ ఏపీలో ఓటర్ల మూడ్ పైన సర్వే చేసింది. అధికారం ఎవరికి దక్కే అవకాశం ఉందనేది విశ్లేషించింది. రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన 2.5 లక్షల శాంపిల్స్తో పాటుగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా వాటి పరిధిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అంచనా వేసింది. నియోజకవర్గ వారీగా వివరాలు వెల్లడించింది. ఈ సంస్థ అంచనాల మేరకు ఏపీలో వైసీపీకి 50.10 ఓటింగ్ శాతం దక్కనుంది. అదేవిధంగా టీడీపీ, జనసేన కూటమికి 43.12% ఓట్లు దక్కనున్నాయి. ఇంకా నిర్ణయించుకోని వారు 4.70%గా ఉన్నట్టు స్పష్టం చేసింది. హోరాహోరీ పోరులో వీరి నిర్ణయమే కీలకమయ్యే ఛాన్స్ ఉంది. దీని ద్వారా వైసీపీ 113 స్థానాల్లో, టీడీపీ, జనసేన 42 స్థానాలు గెలుచుకుంటాయని అంచనా వేసింది. మరో 16 స్థానాల్లో హోరాహోరీ పోరు తప్పదని తేల్చింది. లోక్సభ స్థానాల వారీగా వాటి పరిధిలో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందనేది అంచనాగా వెల్లడించింది. వైసీపీ వర్సెస్ టీడీపీ జనసేన కూటమిగా ఫలితాలు విశ్లేషించింది. శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో వైసీపీ 4, టీడీపీ, జనసేన 3 స్థానాలు గెలవనున్నాయి. విజయనగరం లోక్సభ పరిధిలో వైసీపీ 4, టీడీపీ, జనసేన 1, ఎచ్చర్ల, నెల్లమర్లలో టఫ్ ఫైట్ ఉండనుంది. అరకులో వైసీపీ 6, టీడీపీ, జనసేన 1 స్థానం గెలుస్తాయని అంచనా వేసింది. విశాఖ పార్లమెంటు పరిధిలో వైసీపీ 4, టీడీపీ, జనసేన 2, విశాఖ నార్త్లో టఫ్ ఫైట్ ఉంటుందని తేల్చింది. అనకాపల్లిలో వైసీపీ 4, టీడీపీ 2, అనకాపల్లిలో హోరాహోరీ పోరు తప్పదని అంచనా వేసింది. ఇక రాజమండ్రి పార్లమెంటు పరిధిలో వైసీపీ 3, టీడీపీ, జనసేన 4 స్థానాలు గెలవనున్నాయి. కాకినాడ పరిధిలో YCP 4, TDP, Janasena 2, Kakinada city tight ఉంటుందని తేల్చింది. అమలాపురంలో వైసీపీ 5, టీడీపీ, జనసేన 1, మండపేట టఫ్ పోటీ ఉంటుందని అంచనా వేసింది. నర్సాపురం పార్లమెంటు పరిధిలో మాత్రం వైసీపీ కంటే టీడీపీ, జనసేన మెజారిటీ సీట్లు సాధిస్తాయని తేల్చింది. నర్సాపురంలో వైసీపీ 1, టీడీపీ, జనసేన 5, ఆచంటలో హోరాహోరీ ఉండనుందని విశ్లేషించింది. ఏలూరులో వైసీపీ 5, టీడీపీ, జనసేన 2, మచిలీపట్నంలో వైసీపీ 4, టీడీపీ, జనసేన 3, విజయవాడ పరిధిలో వైసీపీ 4, టీడీపీ, జనసేన 2, జగ్గయ్యపేట టఫ్ ఉంటుందని అంచనాగా వెల్లడించింది. గుంటూరు పరిధిలో వైసీపీ 3, టీడీపీ, జనసేన 3, తాడికొండ టఫ్ ఫైట్ ఉండనుంది. నరసరావుపేటలో వైసీపీ 6, టీడీపీ జనసేన 1 గట్టి పోటీ ఉండనుంది. బాపట్ల పరిధిలో వైసీపీ 3, టీడీపీ జనసేన 3, రేపల్లె టఫ్ ఫైట్ కొనసాగనుంది. ఒంగోలు పరిధిలో వైసీపీ 4, టీడీపీ జనసేన 3 గెలుస్తాయని తేల్చింది. అదేవిధంగా నెల్లూరు పరిధిలో వైసీపీ 5, టీడీపీ జనసేన 1, ఉదయగిరి టైట్ ఉంటుందని వెల్లడించింది. కర్నూలు పరిధిలో వైసీపీ 6, టీడీపీ జనసేన 1, నంద్యాల పరిధిలో 6 వైసీపీ, బనగానపల్లిలో టైట్ ఉండనుంది. తిరుపతి పార్లమెంటు పరిధిలో వైసీపీ 4, టీడీపీ 1, శ్రీకాళహస్తిలో టైట్ ఫైట్ తప్పదని అంచనా వేసింది. చిత్తూరులో వైసీపీ 4, టీడీపీ 1, చిత్తూరు పూతలపట్టులో టఫ్ ఫైట్ ఉండనుంది. అనంతపురంలో వైసీపీ 4, టీడీపీ 2, తాడిపత్రి హోరాహోరీ పోరు ఉందని తేల్చింది. హిందూపూర్ లోక్సభ పరిధిలో వైసీపీ 5, టీడీపీ 2 స్థానాలు గెలవనున్నాయి. రాజంపేట పరిధిలో 7 స్థానాలు వైసీపీ కైవసం చేసుకోనుంది. అదేవిధంగా కడప పార్లమెంటు పరిధిలో వైసీపీ 7 స్థానాలను గెలుచుకుంటుందని ఈ సంస్థ తేల్చింది. కాగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలలో 28 మంది పైన వ్యతిరేకత ఉందని విశ్లేషించింది. ఇక ఇదిలా ఉంటే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చటం, కొత్త వారికి బాధ్యతలను అప్పగించటం రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించింది. ఇంకో 4 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొన్న ప్రస్తుత పరిస్థితుల్లో చోటు చేసుకున్న ఈ మార్పు మున్ముందు మరిన్ని సంచలనాలను తెరతీయడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రత్తిపాడు బాలసాని కిరణ్ కుమార్, కొండేపి ఆదిమూలపు సురేష్, వేమూరు వరికూటి అశోక్ బాబు, తాడికొండ మేకతోటి సుచరిత, సంతనూతలపాడు మేరుగ నాగార్జున, చిలకలూరిపేట మల్లెల రాజేష్ నాయుడు, గుంటూరు పశ్చిమ విడదల రజని, అద్దంకి పానెం హనిమిరెడ్డి, మంగళగిరి గంజి చిరంజీవి, రేపల్లె ఈవూరు గణేష్, గాజువాక వరికూటి రామచంద్రరావు అపాయింట్ అయ్యారు. అసెంబ్లీ నియోజకవర్గాల మార్పుపై మరో జాబితా సిద్ధమవుతోంది. ఇద్దరు ఎంపీలు, ఓ మంత్రికి పేరు ఇందులో ఉన్నట్టు చెబుతున్నారు. రాజ్యసభకు ప్రాతినిధ్యాన్ని వహిస్తోన్న మాజీ ఉప ముఖ్యమంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్, రాజమండ్రి లోక్సభ సభ్యుడు మార్గాని భరత్ను ఈ దఫా అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దించుతారని సమాచారం. పిల్లి సుభాష్ చంద్రబోస్కు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తారని అంటున్నారు. గతంలో రెండుసార్లు ఇక్కడి నుంచి విజయం సాధించారాయన. ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యాన్ని వహిస్తోన్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రాజమండ్రి రూరల్కు మార్పు చేస్తారని తెలుస్తోంది. లోక్సభ సభ్యుడు మార్గాని భరత్ను రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు ఉన్నట్టు చెబుతున్నారు. ఈ మేరకు వారిద్దరికీ సమాచారం ఇచ్చారని తెలుస్తోంది. రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతోంది. రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి భవానీ, రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారు. పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను మండపేట నుంచి పోటీ చేయిస్తారని అంటున్నారు. చూడాలి మరి జగన్ ప్లాన్ ఏ మేరకు సక్సెస్ అవుతుందో.